హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో హై ప్రోటీన్ healthy బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. weightloss అవ్వాలనుకునేవారు, డయాబెటీస్ ఉన్నవారు కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఒక్క కప్పు తీసుకుంటే డే అంతా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇలా చేసుకొని ఒక వన్ వీక్ తిని చూడండి, మీ స్కిన్లో కానీ హెయిర్లో కానీ చేంజెస్ మీరే చూస్తారు. ముందుగా ఒక బౌల్ తీసుకొని మూడు స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. మరీ వాటరీగా ఉన్న పెరుగును కాకుండా ఇలా కొంచెం గట్టిగా ఉన్న పెరుగును తీసుకోండి, చాలా బాగుంటుంది. పెరుగు చాలా మంచి ప్రోబయోటిక్ కదండి. పెరుగును మన డైట్లో తీసుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ ఇందులోకి chiyaseeds వేసుకుంటున్నానండి. వీటిని టెన్ టు ట్వెల్వ్ అవర్స్ ఖచ్చితంగా నానబెట్టుకొని తీసుకోవాలండి. రావి అస్సలు వేసుకోకూడదు. chiyaseeds మన హెల్త్కి చాలా మంచిది. సోక్ చేయకుండా అస్సలు తీసుకోకూడదు. ఇందులో omega three fatty acids, protein, high fibre ఇవన్నీ ఉంటాయండి. హార్ట్ హెల్త్కి, కాన్స్టిపేషన్కి చాలా మంచి మెడిసిన్లా పనిచేస్తుంది. వీటిని కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న బౌల్ కీరదోసను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలను వేసుకోండి. క్యారెట్ను కూడా డైలీ తీసుకోవడం మన హెల్త్కి చాలా మంచిదండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మా పిల్లలు ఆనియన్ వేస్తే తినరండి, అందుకే నేను ఇక్కడ వేయలేదు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీరను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ను పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని కొద్దిగా పూల్ మకానా, కొన్ని పల్లీలను వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు పంప్కిన్ సీడ్స్ వేసుకోండి, ఒక స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని ఒక స్పూన్ పెసలు కూడా వేసుకోండి. తినేటప్పుడు చాలా బాగుంటాయి. వీటిని లో ఫ్లేమ్లో ఒక నిమిషం వరకు వేయించుకోండి. Flax seeds, sunflower seeds, pumpkin seeds ఇలా మనం తీసుకున్న సీడ్స్ అన్నీ హెల్త్కి చాలా మంచిదండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వాటర్లో కొంచెం సాల్ట్ని కలుపుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవడం వలన ఈ సీడ్స్కి ఉప్పు పట్టి తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది ఈ salad. ఇలా వేయించుకొని సీడ్స్ను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకోండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి, లేదా నెయ్యితో అయినా వేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలోకి రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా జీడిపప్పును ఫ్రై చేసుకొని వేసుకోవడం వలన తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న సలాడ్లోకి టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న సీడ్స్ని కూడా వేసేసుకోండి. తర్వాత తాలింపును కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. మనం తినే ముందు మాత్రమే ఈ సీడ్స్ని వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే చక్కగా క్రిస్పీగా నోటికి తగులుతూ చాలా బాగుంటాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి.
ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ salad చాలా చాలా బాగుంటుందండి. జీడిపప్పులు, వేరుశనగ గుళ్ళు నోటికి తగులుతా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నాక కూడా కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. మీకు కార్బ్స్ తక్కువగా ఉండాలి, హైలీ ఎనర్జెటిక్ ఫుడ్ కావాలంటే ఇది బెస్ట్ చాయిస్ అండి. బ్రేక్ఫాస్ట్లోకే కాదు, మీల్గా కానీ డిన్నర్గా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. చాలా healthy అండ్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. మీరు కూడా ఈ healthy high protein chiyapudding సలాడ్ను ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాతో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.